ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మళ్ళీరావా, మసూదా లాంటి సినిమాలతో ఆడియన్స్ను ఆకట్టుకున్న బ్యానర్ స్వధర్మ ఎంటర్టైన్మెంట్. ఈ బ్యానర్ నుంచి సినిమా వస్తోందంటే ఖచ్చితంగా బాగుంటుందనే నమ్మకాన్ని కలిగించారు రాహుల్ యాదవ్. తాజాగా ఆయన బ్రహ్మానందం, రాజాగౌతమ్ ప్రధాన పాత్రలో బ్రహ్మానందం సినిమాతో వచ్చారు. ఈ సినిమా ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. మంచి ఎమోషన్ ఉండేలా అద్భుతమైన కథని ప్రజెంట్ చేశారని దర్శకుడిని అందరూ అభినందిస్తూ ఉన్నారు. అలాగే బ్రహ్మానందం, ఆయన కుమారుడు ఇక వెన్నెల కిషోర్ ముగ్గురి నటన చాలా బాగుందనే ప్రశంసలు వచ్చాయి. ఈ సినిమా వసూళ్లు చూస్తే తొలి రోజు 3 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు ఆక్యుపెన్సీ 35% కనిపించి 2 కోట్ల 25 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు 42% ఆక్యుపెన్సీతో 1.5 కోటి కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు 75 లక్షల రూపాయలు, ఇక ఐదో రోజు 45 లక్షల మేర కలెక్షన్స్ వస్తున్నాయి. ఈ సినిమా స్టోరీ వైజ్ చూసినట్లయితే బ్రహ్మ అలియాస్ బ్రహ్మానందం రాజా గౌతమ్ ఒక థియేటర్ ఆర్టిస్ట్. చిన్నప్పుడే తల్లిదండ్రిని కోల్పోతాడు. నాకు నేనే, నాతో నేనే అన్నట్టు సెల్ఫిష్గా బతుకుతాడు. ఎప్పటికైనా పెద్ద నటుడు కావాలనేది తన లక్ష్యం. ఈ ప్రయత్నాల్లో ఉండగానే తన గురువు సహాయంతో ఢిల్లీలో జరగనున్న కళారంగ్ మహోత్సవంలో నాటకం వేసే అవకాశం వస్తుంది. అయితే ఇందులో పాల్గొనాలంటే 6 లక్షలు ఇవ్వాలని ఆ వేడుక నిర్వాహకుడు బ్రహ్మను డిమాండ్ చేస్తాడు. దీంతో ఆ డబ్బు సర్దేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ విఫలమవుతాడు బ్రహ్మ. సరిగ్గా అప్పుడే వృద్ధాశ్రమంలో ఉండే తన తాత మూర్తి అలియాస్ ఆనందరామూర్తి బ్రహ్మానందం తన పేరు మీద కోదాడ దగ్గర 6 ఎకరాల భూమి ఉందని, తాను చెప్పినట్టు చేస్తే అది తనకి ఇస్తానని చెప్పి బ్రహ్మను ఊరికి తీసుకువెళ్తాడు. మరి అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది? తాను చెప్పినట్టుగా బ్రహ్మకు మూర్తి పొలం రాసిచ్చాడా? దీన్ని ఇవ్వడం కోసం అతను పెట్టిన షరతులేంటి? అసలు మూర్తి వృద్ధాశ్రమంలో ఉండిపోవడానికి కారణమేంటి? తనకు ఆ వృద్ధాశ్రమంలో పరిచయమైన జ్యోతి తాళ్ళూరి రామేశ్వరికి మధ్య చిగురించిన ప్రేమ కథ ఏ కంచికి చేరింది? బ్రహ్మను ఎంతో ఇష్టంగా ప్రేమించిన తార ప్రియా వడ్లమాని తనను ఎందుకు వదిలి వెళ్ళిపోయింది? చివరికి వీరిద్దరూ కలిశారా? బ్రహ్మ నటుడవ్వాలన్న తన లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాడన్నది సినిమా చూసి తెలుసుకోవాలి. వృద్ధాప్యంలో ఒంటరితనం ఎంత నరకంగా ఉంటుందో ఈ సినిమాలో చెప్పాలనుకున్నారు దర్శకుడు నిఖిల్. దీనికోసం ఆయన మంచి కథ రాసుకున్నారు. తాత మనవడు అనుబంధాలతో ముడిపడి ఉన్న కథ. ఆ పాత్రను నిజ జీవితంలో తండ్రి కొడుకులైన బ్రహ్మానందం, రాజా గౌతమ్ పోషించడం వల్ల అందరి దృష్టిని ఆకర్షించింది. కథ ఫస్ట్ ఆ పాత్రల పరిచయాలతో సాగింది. మొత్తానికి బ్రహ్మానందం, వెన్నెల కిషోర్ ఇక బ్రహ్మానందం తనయుడి నటన సినిమాకి హైలైట్గా నిలిచిందంటున్నారు. సినీ ఇండస్ట్రీ పెద్దలు కూడా సినిమా చాలా బాగుందని కితాబిస్తూ ఉన్నారు. మంచి వసూళ్లతో వెళ్తోంది ఈ వారం విడుదలైన సినిమాల్లో బ్రహ్మానందం సినిమా.